బి.వి.ఆర్ ఐటి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రారంభమైన ఈ బాహా సే ఇండియా రేస్ పోటీలు. నర్సాపూర్ మున్సిపల్ పట్టణ సమీపంలో ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ కళాశాలలో నేటి నుంచి 23వ తేదీ వరకు ఈ బాహా సే ఇండియా 2025 ఈ కార్ రేస్ పోటీలు ప్రారంభమయ్యాయని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంజయ్ దుబే తెలిపారు. ఆటోమోటివ్, ఎయిర్ స్పేస్, వాణిజ్య వాహన పరిశ్రమలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇంజనీర్ల సంఘం Society of Automotive Engineers, Shri Vishnu Educational Society సహకారంతో ప్రతిష్టాత్మక అంతర్ కళాశాలల ఈ బాహా సే ఇండియా కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ రేస్ పోటీలో యువ ఇంజనీర్ విద్యార్థులు దేశవ్యాప్తంగా ఉన్న ఐఐటి, ఎన్ఐటి, ఇతర ప్రముఖ విశ్వవిద్యాలయాల నుంచి 82 జట్లతో 2500 పైగా విద్యార్థులు పాల్గొంటారని అన్నారు. అంతర్జాతీయ ఆటోమోటివ్ రంగంలో వేగంగా మారుతున్న దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి సృజనాత్మకత, టీం వర్క్ను ప్రోత్సహిస్తుందని నిర్వాహకులు తెలిపారు. గ్లోబల్ ఆటోమోటివ్ దిగ్గజాలు వోల్వో, డైమ్లర్, ఏవిఎల్ అలర్ట్, టాటా మోటార్స్, మహేంద్ర తదితర ప్రముఖ కంపెనీలు పోటీలో పాల్గొంటున్నాయని, యువ ఇంజనీర్లకు తమ కెరీర్ ప్రారంభించడానికి ఉత్తమ అవకాశంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సంజయ్ దుబే, శ్రీనివాస్ రెడ్డి, బాపిరాజు, కాంతారావు, మల్లికార్జున్, సురేష్, వివిధ విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
From India, about different continents even sometimes.